హలో ఫ్రెండ్స్, ఈరోజు మన ఎలక్ట్రికల్ ఆటోకి ఒక కొత్త గ్యాడ్జెట్ని అయితే తీసుకొచ్చాను అనమాట. అది మీకు కూడా చూపిస్తాను రండి. ఇది ఇప్పుడు మనం వాడుతున్న Bajaj Gogo P seventy model అనమాట. అయితే నేను యాపిల్ ఫోన్ వాడడం వల్ల ఏం జరుగుతుందంటే, కంపెనీ వాళ్ళు ఇచ్చిన బండికి ఛార్జింగ్ పెట్టుకుంటే ఎప్పుడైనా ఓవర్ వోల్టేజ్ వచ్చినప్పుడు హీట్ అయితే అవుతుందన్నమాట. దానికోసమని ఈ గ్యాడ్జెట్ని అయితే తీసుకున్నాను నేను. ఇది ఫ్లిప్కార్ట్లో అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసరికి మన ఇంట్లో ఛార్జర్ ఏదైతే వాడుతున్నామో మనము, ఆ ఛార్జర్తో సహా దీంట్లో అయితే ఇన్స్టాల్ చేసుకుని వాడవచ్చు. అది మాత్రమే కాకుండా చిన్న చిన్న హీటర్స్ కానివ్వండి, మనకి ఇంట్లో వాడుకునే కరెంటుకి సంబంధించినవన్నీ కూడా వీటి మీద అయితే వాడుకోవచ్చు అనమాట. నేను దాన్ని అయితే ఇప్పుడు చెక్ చేసి చూపిస్తాను చూడండి మీకు. మనకి ఇప్పుడు ఇది నేను పెట్టేది ఇంట్లో ఛార్జర్ అనమాట. ఇంట్లో నేను మామూలుగా యాపిల్ ఫోన్కి వాడే ఛార్జర్. దీన్ని నేను బండిలో ఏ విధంగా అయితే పెట్టుకొని ఛార్జింగ్ అయితే చేసుకుంటాను మొబైల్కి. నార్మల్గా వెహికల్లో కూడా ఆ డీజిల్ వెహికల్కి, ఎలక్ట్రికల్ వెహికల్కి, ఏ వెహికల్కైనా దీన్ని బిగించుకోవచ్చు. Twelve watts, twenty four watts రెండింటిని కూడా సపోర్ట్ అయితే చేస్తుంది అనమాట. దీని కనెక్షన్ ఏ విధంగా వేయాలని చూపిస్తా. మనకి క్యాబిన్లో క్యాబిన్ లైట్ ఉంది కదా, దాని వైరు అయితే వస్తుంది కిందకి. ఆ వైర్తో పాటు దీన్ని కూడా జాయింట్ అయితే చేయొచ్చు. రెండు కూడా ట్వెల్వ్ వాట్స్ని సపోర్ట్ చేస్తుంది, ట్వంటీ ఫోర్ వాట్స్ని కూడా సపోర్ట్ చేస్తుంది. డీజిల్ వెహికల్లో కూడా ఈ విధంగా క్యాబిన్ లైట్కి కానివ్వండి, లేదంటే డీజిల్ వెహికల్ అయితే డైరెక్ట్ బ్యాటరీ నుంచి కూడా అయితే తీసుకోవచ్చు. ఇది ఎలక్ట్రికల్ వెహికల్ కాబట్టి మనం క్యాబిన్ లైట్ నుంచి తీసుకున్నాం. ఈ ప్రోడక్ట్ మీకు కూడా కావాలంటే పైన లింక్.